జంగా కృష్ణమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇటువంటి మంచి కార్యక్రమం మమ్మల్ని మీ అందరినీ కూడా భాగస్వాములు చేసినందుకు, భాగస్వాములు చేసి దీన్ని ఈ ప్రాంతం పైన ఆయనకున్న మక్కువని, ప్రేమని ఈ విధంగా మామూలుగా అయితే రాజకీయాల్లో ఉన్నప్పుడు పదవులో ఇంకోటో ఇంకోటో దాని గురించి పోరాడుతూ ఉంటాం, పాటుపడుతూ ఉంటాం. దాంతో పాటుగా ఈ ప్రాంతం పైన ఒక అభివృద్ధి, ప్రాంతం పైన ఉన్న హిస్టరీ ఏదైతే ఉందో దాన్ని ఇంకా బతికించాలి అని ఏదైతే పోరాడుతూ ఉన్నారో దానికి జంగా కృష్ణమూర్తి గారికి మనందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ ప్రాంతానికి సంబంధించి ఒక విశిష్టమైన చరిత్ర ఉంది. ఏ ప్రాంతంలో కూడా ఆంధ్ర రాష్ట్రంలో కాదు, నాకు తెలిసి భారతదేశంలోనే ఎక్కడో ఒకటి రెండు చోట్ల ఇంత విశిష్టమైన చరిత్ర ఉండే ప్రదేశాలు ఉంటాయి. 1000 సంవత్సరాల క్రితమే ఒక మహిళని ఒక మంత్రిగా ప్రపంచంలో ఎక్కడా జరగల. ప్రపంచంలో చాలా చోట్ల ఇంకా మహిళని మహిళ ఒక మనిషిగా గుర్తించడమే జరగల. కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక మంత్రిగా నియమించి ఆ గౌరవం మహిళ పురుషుడు అనేది ఈక్వల్ అనేది తీసుకొచ్చి చూపించిన ప్రాంతం ఇది. దాంతో పాటుగా మంచికి చెడుకి ఈ రోజుల్లో లాగా ఏదైతే నడుస్తుంది అని కాకుండా ఆ రోజు జరిగింది పల్నాటి యుద్ధం మనందరం చూస్తే అంతర్యుద్ధం అని అనాలి. ఉన్న రాజ్యంలో జరిగిన అంతర్యుద్ధం. అంతర్యుద్ధం జరగడానికి కారణం ఆస్తి కోసం కాదు, లేకపోతే ఇంకోటి భూముల కోసం కాదు, ఇంకోటి ఇంకోటి కాదు. ఆ రోజు అంతర్యుద్ధం జరిగింది అంటే ముఖ్యమైన కారణం అందరినీ సమానంగా చూడాలనేది ఒకరి తపన, వేరు చేసి చూడాలనేది ఇంకొకరి తపన. దీని రెండిటి మధ్య, రెండు అభిప్రాయాల మధ్య జరిగిన యుద్ధమే అది. దాన్ని 1000 సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలు, ఇక్కడి వారు ఆ రోజు ఎంతైతే గట్టిగా ఉన్నారో, ఎంతైతే మంచికి చెడుకి వ్యత్యాసం ఎంత గట్టిగా చూపించారో అదే ఈరోజు కూడా అదే బాటలో నడుస్తూ ఉన్నారనే దానికి చెప్పడానికి ఎటువంటి సంకోచం కూడా లేదు. ఎందుకంటే మొన్న ఎలక్షన్లో నేను చూశాను, అందరూ చెప్పారు అదవుతుంది, ఇదవుతుంది, ఇదవుతుంది అని. కానీ ఈ ప్రాంత ప్రజలే ముందుంచున్నారు, చేశారు. చేయటం కూడా కేవలం నర్సరావుపేట లేకపోతే ఆంధ్ర కాదు, దేశం మొత్తం కూడా ఈ ప్రాంతాన్ని 1000 సంవత్సరాల క్రితం ఎలాగైతే చూశారో మొన్న కూడా అంతే చూశారు. వీరు నుంచుంటే గట్టిగా, మంచి వైపు నుంచుంటే గట్టిగా నుంచుంటారు. ఎంత దెబ్బలు తగిలినా, ఎంతమంది తలకాయలు పగిలినా నుంచుంటారు అనేది మొన్న చూపించారు. దానికి మంచికి చెడుకి ఇక్కడ డబ్బుతో కొందామని ఎవరు ప్రయత్నించినా అవ్వదు. మంచికి చెడుకి వ్యత్యాసం గట్టిగా తెలుసు అనేది ఆ రోజు ఎలా ఉందో ఈ రోజు కూడా అంతే చూపించడం జరిగింది. ఇక ముందు కూడా అంతే ఉంటారనేది. ఎందుకంటే ఇప్పటికి కూడా మిగతా అటువైపు వెళ్తాం, గుంటూరుకి అటువైపు గ్రామాలకి వెళ్తే చల్తా ఏదైనా నడుస్తుంది. కానీ ఇటువైపు ఇక్కడ గ్రామాల్లో తిరిగినప్పుడు తప్పు చేస్తే గట్టిగానే, గ్రామంకి వెళ్ళినప్పుడు కూర్చున్నప్పుడు గట్టిగానే అడుగుతారు. అడగకుండా అయితే వదలరు. ఎందుకు అంటే ఇది ఈరోజు నిన్న జరుగుతుంది కాదు, వందల సంవత్సరాల నుంచి ఒక 1000 సంవత్సరాల నుంచి కూడా జరుగుతూ ఉంది. ఆ రోజు నుంచున్నారు అంటే కేవలం ఇదిగో అందరినీ సమానంగా చూడాలనే దానిపైన ఆ రోజు నుంచున్నారు. దాని నుంచి పుట్టిందే ఆ పల్నాడు యుద్ధం. దాని నుంచి ఒక చరిత్ర ఉంది ఈ ప్రాంతానికి. ఈ చరిత్ర ఉన్న ప్రాంతంలో నేను 2 సార్లు ఎంపీగా ప్రాతినిధ్యం వహించి, మిగతా ఎక్కడైనా రాష్ట్రంలో ఎక్కడైనా ప్రాతినిధ్యం వహించచ్చు, ఇంత గుర్తింపు ఎక్కడా రాదు. ఇక్కడ 2 సార్లు ప్రాతినిధ్యం వహిస్తేనే ఆ సీరియస్నెస్ కానీ, ఎవరైనా చెప్తే నర్సాపేట నుంచా అంటారు. ఎందుకంటే ఇక్కడ ఇందాక చెప్పినట్లు రైట్కి రాంగ్కి, తప్పుకి ఒప్పుకి చాలా గట్టిగా వ్యత్యాసం చూపించే మనుషులు ఇక్కడ ఉంటారు కాబట్టి కటువుగా అయినా మాట్లాడగలరు, ప్రేమగా అయినా అంతే మాట్లాడగలరు. కాబట్టి ఈ ప్రాంతం నుంచి వెళ్తే ఆ సీరియస్నెస్ అది వేరుగా ఉంటుంది. అది నేను ఈ 5.5 సంవత్సరాల నుంచి గమనిస్తూనే ఉన్నాను. దానికి ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం అంటే నేను నిజంగా అదృష్టవంతుడే అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకోవాలి. 2 సార్లు గెలిపించారు మీ అందరూ కూడా. దానికి దీంట్లో భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పాలి. ఏదైతే జంగా కృష్ణమూర్తి గారు మొదలు పెట్టారో ఈ ప్రాంతాన్ని నాగమ్మ గారు కానీ, బ్రహ్మనాయుడు గారు కానీ ఇవన్నీ కూడా తిరిగిన ప్రాంతం కాదు ఈ ప్రాంతం అంతా కూడా. ఇక్కడ చాలా గుళ్ళు కట్టడం జరిగింది. దీనికి ఒక చరిత్ర ఉంది. ప్రతిసారి కారంపూడిలో ఏదైతే ఉత్సవాలు జరుగుతాయో వాటికి మనం అందరం కూడా భాగస్వాములు అవుతాం. ఆ ఉత్సవాలకి కేవలం ఆ ప్రాంతం నుంచే కాదు, రెండు రాష్ట్రాల నుంచి కూడా వస్తారు. అందరూ ఆ రోజు రావడం జరుగుతుంది, పెద్ద ఎత్తున జరుగుతుంది. అయితే దాన్ని మరొక మెట్టుకు పైకి తీసుకువెళ్ళాలి అంటే కేవలం ఒక ఫెస్టివల్తోనో ఒక పండుగతోనో సరిపోదు. ఒక టూరిజం స్పాట్గా పెంచాలి అంటే కనుక నాలుగైదు దగ్గర దగ్గరలో కనుక మనం కొద్దిగా పెంపొందిస్తే కనుక ఒక నాలుగైదు స్థలాన్ని హిస్టారికల్ ప్లేసెస్, ఇక్కడ యుద్ధం జరిగింది, ఇక్కడ ప్రార్థన చేసేవారు, ఇక్కడ పండగ చేసేవారు అనేది ఒక నాలుగైదు ప్రదేశాలను మనం కనుక గుర్తించి వాటిని పెంపొందిస్తే అప్పుడు టూరిజంగా కూడా మనం ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు కృష్ణమూర్తి గారు మొదలుపెట్టారు. ఏదైతే గుడి ఉందో నాయకురాలు నాగమ్మ గుడి, దాన్ని మళ్ళీ కూడా పునఃప్రతిష్ఠ చేస్తూ అక్కడ విగ్రహాన్ని మళ్ళీ తీసుకొచ్చి పెడుతూ, మామూలుగా ఎక్కడా చూడము ఇలా గుడిని. నేను లోపలికి వెళ్ళి చూసినప్పుడు మీకు పైన చూస్తుంటారు, పైన చూస్తే కొద్దిగా డిఫరెంట్గా ఉంది గుడి. మిగతా శివాలయాలకు వెళ్ళినా ఏ గుడికి వెళ్ళినా కానీ ఒక లెవెల్లోనే ఆ బండలు పరిచేసి స్లాబ్ వేస్తారు. కానీ ఇక్కడ మీరు చూస్తే దాదాపు 8-9 స్టెప్స్ ఉన్నాయి పైకి, శివుడు ఉన్న దగ్గర నుంచి పైకి చూస్తే. ఎందుకని అడిగితే దాదాపు ఇది అప్పుడు 1000 సంవత్సరాల క్రితం నుంచి అంతే ఉందండి, అప్పుడే అలా చేయడం జరిగింది, దీనికి ఆ ప్రత్యేకత ఉంది అని చెప్తా ఉన్నారు స్వామీజీ గారు వాళ్ళందరూ కూడా. ఇటువంటి ప్రత్యేకతలు ఇవన్నీ కూడా మనం దాన్ని గమనించి వాటిని పెంపొందిస్తేనే టూరిజం పరంగా ఇక్కడికి వస్తారు, చూస్తారు. ఇంతకంటే నేను చాలా దేశాలు తిరగడం జరిగింది, ఇంతకంటే దీంట్లో 10% కూడా ఉండదు అక్కడ చరిత్ర. దాన్నే చాలా పెద్ద చరిత్ర ఉన్నట్లుగా యూకే వెళ్ళినా మిగతా చోట్లకి వెళ్ళినా చాలా పెద్దది ఏదో అయిపోయినట్లుగా చాలా చిత్రీకరించి దానికి ఒక టూరిజంగా చాలా పెంపొందించడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్న చరిత్రకి దీనికి ఇంకా ఒక 100 రెట్లు పెంచినా తక్కువే అని నా భావన. దాన్ని చెయ్యాలి అంటే ఏదో ఒక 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 పండగ చుట్టూతోనో ఒక ప్రాంతం చుట్టూతోనో సరిపోదు. ఇలా 3-4 ప్రాంతాలు మనం డెవలప్ చేస్తే తప్పకుండా అవుతుంది. దాంట్లో తప్పకుండా నేను కానీ, ఎమ్మెల్యే గారు కానీ, యరపతినేని గారు కానీ, అలాగే బ్రహ్మారెడ్డి గారు కానీ అందరం కూడా భాగస్వాములు అవుతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకున్నాం. తప్పకుండా దీన్ని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తాం, ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్తాం. తీసుకెళ్ళి ఏదో ఒక విధంగా ఇప్పుడు గండికోటకి ఫండ్ ఇవ్వటం జరిగింది. దీనికి కూడా ఆ విధంగా టూరిజం వైపు నుంచి దీనికి కూడా ఫండ్ కొద్దిగా రిలీజ్ చేయించి దీన్ని కూడా పెంపొందించేదానికి ప్రయత్నిస్తామని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తూ ఉన్నాం. ఎందుకంటే దీన్ని ప్రాంతాన్ని పెంచాలి, దాంతోపాటు ఒక సర్క్యూట్ లాగా కూడా అవుతుంది. సర్క్యూట్ అంటే నాగార్జున కొండ, నాగార్జున కొండ నుంచి ఇక్కడికి రావచ్చు, ఇక్కడ ఒకరోజు గడపచ్చు, ఇక్కడ నుంచి అమరావతి వెళ్ళొచ్చు, అక్కడ ఒక రోజు గడపచ్చు. ఇలా ఎక్కడైనా ఎవరైనా టూరిజంకి వస్తే ఒక 3-4 రోజులన్నా అక్కడ గడపగలిగితే అప్పుడే రావడం జరుగుతుంది. అంతేగాని పొద్దునొచ్చి సాయంత్రం వెళ్ళిపోవటం అనేది ఎక్కడ టూరిజంలో పర్యాటకంగా ఎక్కడ అభివృద్ధి చెందదు. 3-4 ప్రదేశాలు ఉంటాం, తప్పకుండా దీన్ని కూడా ఒక ప్రదేశంగా తీసుకొని డెవలప్ చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి ఈరోజు దీన్ని ఆశీర్వదించడానికి రాష్ట్రం నలుమూల నుంచి వచ్చిన ప్రతి ఒక్క స్వామీజీకి కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.